Hello friends, welcome to my channel Shyampavani2024. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి ఎంట్రీ అవ్వండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ అయితే చాలా బాగుంది. సో మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీస్తున్నాను కాదు తీసాను. చాలా వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అక్కడ కెమెరా ఎలో లేదు. సో కొంచెం వీడియో తీశాను. ఇలా టెంపుల్లోకి ఎంట్రీ అయ్యాము. టెంపుల్లోకి ఎంట్రీ అవ్వగానే ఫస్ట్ గంట ఉంది. ప్రతి గుడిలో కూడా గంటనే ఉంటుంది, కానీ ఇక్కడ చూడండి డెకరేషన్ అయితే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ దర్శనం చేసుకున్నాక వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే ఇప్పుడు ఒక పర్సన్ వచ్చాడు కదా, ఆ పర్సన్ చెప్పాడు సీసీ కెమెరాలు ఉన్నాయి, మా సార్ వాళ్ళు వీడియోస్ తీయకూడదు అని చెప్పారు, తీయకండి అని చెప్పారు. తను రాకముందుకు తీసిన వీడియో ఇది. దేవుడైతే చాలా బాగున్నాడు చూడండి. పాలరాతితో చేసింది అనుకుంటా. లాగేశారు, కానీ లాగేసిన మనం వీడియో తీయకుంటే ఎలా ఉంటాము, సో అలా తీసేసాను. నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మిగతా వీడియోస్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఈ టెంపుల్తో పాటు మేము వస్తుంటే దారిలో కన్యకా పరమేశ్వరి టెంపుల్ కనిపించింది. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అంత పెద్ద టెంపుల్ అక్కడ ఉందని చెప్పేసి ఫస్ట్ టైం చూస్తున్నా. అమ్మవారి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి గుడి నిండా. ఇక్కడ శివుడు, ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, ఇంకా అమ్మవార్ల విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఫొటోస్ తీయటానికి ఎలో లేదు, లేకపోతే మంచిగా వీడియో తీసి పెట్టేదాన్ని. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. చాలా పెద్దగా ఉంది టెంపుల్. ఫస్ట్ టైం ఇంత పెద్ద టెంపుల్ అంటే మీన్స్ ఉన్నాయిలే కానీ ఆ ఏరియాలో నేను చూడటం ఫస్ట్ టైం. ఇక్కడ ప్రతి ఫ్రైడే అమ్మవారికి కుంకుమ అర్చన కూడా చేస్తారంట. ప్రతి ఫ్రైడే మీకు కావాలి అనుకుంటే, అర్చన చేయించుకోవాలి అనుకుంటే టెంపుల్కి విజిట్ అవ్వండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుందండి.